కొంతమంది తడిపినటువంటి వస్త్రాన్ని కట్టుకొని పూజ లేదా వంట చేస్తూ ఉంటారు. శ్రాద్ధాల్లో అయితే ఖచ్చితంగా తడిపినటువంటి వస్త్రమే కట్టుకోవాలి అని కొంతమంది చెప్తూ ఉంటారు. తడి వస్త్రము ఎప్పుడూ కూడా అమంగళకరమైనటువంటిది. తడి వస్త్రం కట్టుకున్నటువంటి వారు నగ్నంగా ఉన్నట్టే అని ధర్మశాస్త్రం చెప్తుంది. అమంగళాని సర్వాణి ఆర్ద్రవస్త్రాశ్రితాని చ తస్మాత్ స్కంధే క్వచిత్ ధీమాన్ ఆర్ద్రవస్త్రం నధారయేత్ స్కంధే కవాటే పాషాణే ఆర్ద్రవస్త్రం న నిక్షిపేత్ నిక్షిపేత్ యది మూఢాత్మ సచేల స్నానమాచరేత్ అని శాస్త్రవచనం. ఆర్ద్ర వస్త్రం అంటే తడిపినటువంటి వస్త్రం. తడిపినటువంటి వస్త్రాన్ని ఏ శుభ అశుభ కర్మల్లో కూడా పనికిరాదు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, స్నానం చేసి తుడుచుకున్నటువంటి టవల్ని డోర్ పైన ఆరవేస్తూ ఉంటారు. ఇలా కవాటములు అంటే తలుపుల పైన ఆరవేయడము, బండపైన పెట్టడము లాంటివి చేయకూడదు అని ధర్మశాస్త్రం చెప్తోంది.